హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. నేను మీ ఆనందిని. ఫ్రెండ్స్, ఈరోజు డేట్ వచ్చేసి జూన్ ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఐదు. జూన్ ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఐదు ఇవాళ బుధవారం. బయట నుంచి అరవల్సి పద్దెనిమిది వేల బస్తాలు వచ్చినాయండి. ఓవరాల్గా సేల్స్కి పెట్టింది డెబ్బై వేల బస్తాలు ఉంటాయి, అరవై నుంచి డెబ్బై వేల మధ్యలో ఉంటాయండి. మార్కెట్ ఇవాళ కూడా స్లోగానే ఉంది. రిక్వెస్ట్ అండి, ఈరోజు ఏం జరిగిందనేది చూడండి, నిన్నటిది మర్చిపోండి. ఈరోజు ఏం జరుగుతుందనేది చూడండి. మార్కెట్ ఈ రోజుకి ఆ రోజు స్లోగానే ఉంది, రేట్లు తగ్గుతూనే ఉన్నాయి. సో రిక్వెస్ట్, ఈరోజు ఏం జరిగింది అనేది చూడండి, నిన్నటి సంగతి మర్చిపోండి. నిన్న ఎలా జరిగింది అయిపోయింది, ఇవాళ ఏం జరిగింది అనేది చెబుతాను చూడండి. చివరిదాకా లైక్ చేయడం మర్చిపోమాకండి. ముందుగా మనం దేవనూరు డీలక్స్, డీలక్స్ క్వాలిటీలు లేవు కానండి, మీడియాలు మీడియం బెస్ట్ రకాలు, కొద్దిగా సైజ్ తక్కువ బెస్ట్ రకాలే ఉన్నాయి. సేలు లేదండి. మీడియాలు తొమ్మిది వేలు తొమ్మిది వేల ఐదు వందలు అడిగారు, కొద్ది సైజు రంగు బాగుంది. మీడియం బెస్ట్ బెస్ట్ పదకొ పదివేల ఐదు వందలు పదకొండు వేలు అడిగారు. సైజ్ తక్కువైనా బెస్ట్ అండి, అంతమించి ఇంకా ఎవరు అడగట్లేదు. డీలక్స్ కావాలని డీలక్స్లో పెట్టలేదు అక్కడ, కావాలని తిరిగే వాళ్ళు కూడా లేరు ఎవరు ఇక్కడ యార్డ్లో, కావాలని కూడా ఎవరు అడగట్లేదు. ప్లస్ పెట్టలేని కూడా లేదు. డీలక్స్ రకాలు ఉన్న డీడీలే ఉన్నాయి రెండు మూడు లాట్లు కూడా పెద్ద సేల్ అవ్వట్లేదు. వన్ జీరో ఎయిట్ వన్లో ఏం చూడలేదండి ఎక్కడ. ఇంకా three four one three four one వచ్చి మీడియాలు ఎనిమిది వేల నుంచి పదివేలు లోపు, మీడియం బెస్ట్ రకాలు, శుద్ధమైన రకాలు పదివేల ఐదు వందలు పదకొండు వేలు అడిగారండి. ఎవరు లేరండి. ముఖ్యంగా పదకొండు వేల ఐదు వందలు దాకేస్తున్నారు నిండు రంగుండి సైజుని బట్టి మీడియం బెస్ట్లో. ఇక బెస్ట్ పన్నెండు వేల ఐదు వందలు, డీలక్స్ పదమూడు వేలు చూశాను, పదమూడు వేల ఐదు వందలు టాప్ క్వాలిటీ అండి త్రీ ఫోర్ వన్, అంతమించి లేదండి. భద్రాచలం అయితే ఏదైనా భద్రాచలం పదమూడు వేలే టాప్ అనుకుంటున్నానండి. మామూలుగా పదకొండు వేలు పదకొండు వేల ఐదు వందలు వాళ్ళు కూడా మంచిగా అడుగుతున్నారు, మీడియం బెస్ట్ బెస్టే అడుగుతున్నారు పన్నెండు వేల లోపు. డీలక్సే భద్రాచలం పదమూడు వేలు టాప్. నంబర్ ఫైవ్ విషయానికి వస్తే కౌంటర్ సేల్ పనికి వచ్చే నంబర్ ఫైవ్ లేవు, మళ్ళీ చెబుతున్నాను, నో డీలక్స్ అండి, not available deluxe. అంటే తమిళనాడులో కొంతమంది డీలక్స్ అని అడుగుతున్నారు, not available అండి deluxe. Only medium seven thousand to eight thousand nine thousand, అదే ఏడు వేలు నుంచి ఎనిమిది వేలు తొమ్మిది వేలు మీడియాలండి. మీడియం బెస్ట్ శుద్ధమైన రకాలు పదివేలు అడిగారు, బెస్ట్ పన్నెండు వేలు అడిగారు. ఇంకా దానిపైన రకాలు లేవు ఎక్కడ. ఆ పన్నెండు వేలు కూడా బెస్ట్ బాగుంది, మీకు కావాలంటే వీడియో పెడతాను చూడండి. అంటే కౌంటర్ సేల్ వాళ్ళే వేసారు, కొద్దిగా డార్క్ కలర్ ఉంది నంబర్ ఫైవ్. ఇంకా double five three one Syngenta Byadgi Karnataka ఎక్కువ తగులుతున్నాయండి మార్కెట్లో. తొమ్మిది వేల నుంచి పదివేలు పదివేల ఐదు వందలు పదకొండు వేలు దాకా డీలక్స్ అడుగుతున్నారు వాళ్ళు. కర్ణాటక తొమ్మిది వేలు నుంచి పదివేలు దాకా మీడియం బెస్ట్ అడిగారు, బెస్ట్ పదకొండు వేలు కావాలి. బెస్ట్ ఉన్న దాంట్లో బెస్ట్ అండి వాళ్ళు, ఇంకా డీలక్స్లేం కాదు, డీలక్స్ కింద రావు వాళ్ళు, బెస్ట్ కిందే వస్తాయి. పదకొండు వేలే టాప్ వాళ్ళు. మన దేశవాళీ అయితే పిక్కలు ఆరు వేలు నుంచి ఏడు వేలు, మీడియాలు ఎనిమిది వేలు నుంచి పదివేలు లోపండి సైజుని బట్టి. తొమ్మిది వేలు లోపే, పదివేలు కూడా కాదు, తొమ్మిది వేలు లోపే. మీడియం బెస్ట్లు అయితే పదివేలు పదివేల ఐదు వందలు, బెస్ట్ పదకొండు వేలు, డీలక్స్ పదకొండు వేల ఐదు వందల నుంచి పన్నెండు వేలు అండి. మన దేశవాళీ double five three one top quality అయితేనే పదకొండు వేల ఐదు వందల నుంచి పన్నెండు వేలు.
త్రీ డబల్ ఫైవ్ అడిగి వాళ్ళ మార్కెట్లో ఎక్కడ నాకు డీలక్స్ కనపడలేదండి. ఒక లేమలపాడలు ఏసీల కాడ ఏమైనా అమ్మితే పన్నెండు వేల నుంచి పదమూడు వేలు పోతాయి. మామూలుగా ఇక్కడైతే మీడియాలు ఎనిమిది వేలు నుంచి జరుగుతున్నాయి. మీడియం బెస్ట్లు మ్యాక్సిమం ఇవాళ మార్కెట్లో ఎవరు లేరు. పదివేలు పదివేల ఐదు వందలు అడిగారండి మీడియం బెస్ట్, బాగున్నాయి క్వాలిటీలు. పదకొండు వేలు కూడా అడగట్లా, ఉన్నది చెబుతున్నా. బెస్ట్ డీలక్స్లు మార్కెట్లో నాకు ఎక్కడ కనపడలా, ఉన్నది చెబుతున్నా. ఆర్మూరు అడుగుతున్నారు కానండి, కాకపోతే ఎవరు సూపర్ డీలక్స్లు పెట్టట్లా, డీలక్స్లు పెట్టట్లా, అన్ని మీడియాలు మీడియం బెస్ట్లు బెస్ట్లే పెడుతున్నారు. అయ్యే సేల్స్ అవుతున్నాయి. మీడియాలు ఎనిమిది వేలు ఎనిమిది వేల ఐదు వందలు అండి. మీడియం బెస్ట్ తొమ్మిది వేలు తొమ్మిది వేల ఐదు వందలు సైజుని బట్టి. బెస్ట్ పదివేలు, డీలక్స్ పదివేల మూడు వందలు చూశాను. పదివేల ఐదు వందలు యాడ్లో ఏడైనా ఒక చోట అయితే అయ్యిండొచ్చు, చెప్పలేం మనం. డీలక్స్లో ఎవరైనా కావాలని తిరుగుతుంటే వేసి ఉండొచ్చు. నాకు తెలిసి ఆరుమూరు డీలక్స్ ఎక్కడ కనపడలేదు నాకైతే. ఇక రోమి టూ సిక్స్లు మీడియం బెస్ట్లు బెస్ట్లే అడుగుతున్నారు, డీలక్స్లు అడుగుతున్నారు. ఈ పిక్కలు గిక్కలు ఎవరు సేల్ కొనట్లేదు. మీడియం బెస్ట్లు పదకొండు వేలు పదకొండు వేల ఐదు వందలు కొన్నారు. బెస్ట్లు పన్నెండు వేలు దాకా చూశాను. డీలక్స్లు అయితే మార్కెట్లో లేవు ఎక్కడ. ఈ బెస్ట్లు బాగానే ఉండే, light colour gold spot colour ఉంటేనే పోతున్నాయి. పదకొండు వేల ఐదు వందల నుంచి పన్నెండు వేలు మీడియం బెస్ట్లు బెస్ట్లు. డీలక్స్ కూడా నేను టూ ఎక్కడ రోమి టూ సిక్స్ చూడలే. షార్క్ వన్ మార్కెట్ స్పీడ్గా లేదు. మీడియం బెస్ట్లు పదివేలు అడిగారు, బెస్ట్లు పదివేల ఐదు వందలు పదకొండు వేలు అడిగారండి. ఇంకా దానిపైన బెస్ట్లు ఎవరు అడగట్లేదు. డీలక్స్లు నాకు షార్క్ వన్ ఎక్కడ కనపడలేదు. ఏదైనా పదకొండు వేలు వేసింది, బెస్ట్ బాగానే ఉందండి, హడావుడి లేదు షార్క్కి. ఇంకా క్లాసిక్ విషయానికి వస్తే మీడియాలు ఎనిమిది వేల నుంచి తొమ్మిది వేల లోపు, మీడియం బెస్ట్లు తొమ్మిది వేల ఐదు వందలు, బెస్ట్ కమ్ డీలక్స్ క్లాసిక్ పదివేలు అండి. ఇంక అంత మించి ఎవరు అడగట్లా. ఎల్లో గోల్డ్ ఈరోజు చూశాను, మీకు వీడియో పెడతాను చూడండి. ఇరవై మూడు వేలు ఇరవై నాలుగు వేలు అడిగారంట. ప్యూర్ ఎల్లో గోల్డ్, సూపర్ ఏం కాదు, ముడుతుంది కాయ కాబట్టి, కానీ ఎల్లోనే. Two zero four three only medium best best deluxe sales. Medium బెస్ట్లు అది కూడా సేలు అన్ని చోట్ల అవ్వట్లేదు, ఎక్కడో అరాకొర అవుతున్నాయి. టూ జీరో ఫోర్ త్రీలు మంచి నిండు రంగు ఉంటే మీడియం బెస్ట్లు పదివేలు పదివేల ఐదు వందలు అడిగారు, బెస్ట్లు పదకొండు వేలు అడిగారు. Deluxe two zero four three పన్నెండు వేలు అండి టాపు. అది కూడా డీలక్స్లు పెద్దగా లేవు, ఉన్న చోట మాత్రం పన్నెండు వేలు పడ్డాయి, నేను చూశాను కాబట్టి చూస్తాను. Two zero four. ఇక బుల్లెట్లు బెస్ట్ పన్నెండు వేలు పన్నెండు వేల ఐదు వందలు చూశానండి, మీకు వీడియో పెడతాను చూడండి. ఇక బంగారం విషయానికి వస్తే మీడియాలు ఎనిమిది వేలు తొమ్మిది వేలు లోపండి. మీడియం బెస్ట్లు పదివేలు పదివేల ఐదు వందలు దాకా చూశాను. బెస్ట్ ఉంటే పదకొండు వేలు పదకొండు వేల ఐదు వందలు, బెస్ట్ ప్లస్ పన్నెండు వేలు చూశాను, డీలక్స్ కనపడలా. ఇక త్రీ థర్టీ ఫోర్లు అండి, మీడియాలు సైజ్ తక్కువ ఎనిమిది వేల నుంచి తొమ్మిది వేలు అండి. మీడియం బెస్ట్ రకాలు మాత్రం మార్కెట్లో ఎక్కువ సేల్స్ ఉంది. కొలంబో పార్టీలకి శ్రీలంక పార్టీలు బాగా కొంటున్నారు.
పదివేలు పదివేల ఐదు వందల నుంచి నిండు రంగులు సైజుని బట్టి పదకొండు వేలు అడుగుతున్నారు. మ్యాక్సిమం ఏ రేట్లు జరిగింది. ఇక బెస్ట్లు పదకొండు వేలు పదకొండు వేల ఐదు వందలు, డీలక్స్ పన్నెండు వేలు అండి. మన మన లోకల్ అయితేనే, నా మన నంద్యాల కానీ మాచర్ల ఏరియా కానీ త్రీ థర్టీ ఫోర్లు అయితే. అదే సూపర్ టెన్ అయితే మీడియం బెస్ట్లు పదకొండు వేలు దాకేశారు. బెస్ట్లు పదకొండు వేల ఐదు వందల నుంచి పన్నెండు వేలు వేశారు. డీలక్స్ పన్నెండు వేల ఐదు వందలు, సూపర్ డీలక్స్ ఇవాళ కూడా పదమూడు వేలు పడ్డాయండి. వీడియో తీయలేకపోయాను, ఏమరకబాబు. తేజ బాగా స్లో అండి, బాగా స్లో అసలు తేజ నన్ను అడిగితే. కానీ మీడియాలు మీడియం బెస్ట్కి ఏం తగ్గల. మీడియాలు ఎనిమిది వేల నుంచి పదివేలు లోపు, పదివేల ఐదు వందలు కూడా వేశారు మీడియాలు శుద్ధమైన రకాన్ని బట్టి. మీడియం బెస్ట్లు పదకొండు వేలు పదకొండు వేల ఐదు వందలు అందరూ ఉన్నారు, అందరూ కొంటున్నారు, ఇదే సేల్స్ అవుతుంది. మీడియం మీడియం బెస్ట్కి ఏం పెద్ద తగ్గల. కానీ బెస్ట్ డీలక్స్ మార్కెట్ బాగా స్లోగా ఉందండి. బెస్ట్లు ఎవరు పట్టినా పన్నెండు వేలే అడుగుతున్నారు, లేదంటే పన్నెండు వేల ఐదు వందలు బెస్ట్ ప్లస్లు అడుగుతున్నారు. మార్కెట్లో ఇదే జరిగిందండి. నేను ఉన్నది చెప్తున్నాను, చూడండి, ఇక్కడికి వచ్చి చూడండి, తెలుసుకోండి. డీలక్స్ పన్నెండు వేల ఎనిమిది వందల నుంచి పదమూడు వేలు జరిగిందండి. టాప్ క్వాలిటీ పన్నెండు వేల రెండు పదమూడు వేల రెండు వందలు పదమూడు వేల మూడు వందలే జరిగింది, పదమూడు వేల ఐదు వందలు లేదు. ఈ పన్నెండు వే పదమూడు వేల రెండు వందలు పదమూడు వేల మూడు వందలు మచ్చల్లో ఉంటాయా లేదా అని ఎవ్వరికీ నమ్మకాలు లేవు. ఈ జరిగిన ఈ సూపర్ డీలక్స్ రెండు మూడు లాట్లు పదమూడు వేల రెండు వందలు పదమూడు వేల మూడు వందలు నమ్మకాలు లేవని చెబుతున్నారు. అయితే పదమూడు వేలలోనే మచ్చవచ్చు అని చెబుతున్నారు. నేను ఇక్కడ జరిగేది చెబుతున్నాను, మీరు రిక్వెస్ట్ అండి, తిట్టుకోబాకండి, రండి చూడండి మార్కెట్, నాతో పాటు తిరగండి, తెలుస్తుంది. మార్కెట్ తేజ బాగలేదండి, ఎక్స్పోర్ట్ ఆర్డర్స్ లేవు, ఉన్న ఆర్డర్స్ తక్కువ. ఆ తక్కువ ఆర్డర్స్ కూడా అసలు పెట్టడమే తేజ డీలక్స్ తక్కువైనా వాటిని కూడా తక్కువ రేట్లు అడుగుతున్నారు. తాళ విషయానికి వస్తే తేజ తాలు కూడా స్లో చేశారు, ఆరు వేలు ఆరు వేల ఐదు వందలు ఎక్కువ అడిగారు. డీలక్స్ ఏడు వేలు తాళ కష్టంగా ఉంది, పడుతున్నాయి కానీ కష్టంగా ఉంది, కలగలుపులు కనపడలా. ఆరుమూరు తాలు కూడా నాలుగు వేల ఐదు వందల నుంచి ఐదు వేల ఐదు వందలు ఆరు వేలు దాకా పోతున్నాయి. త్రీ థర్టీ ఫోర్ తాలు, సూపర్ టెన్ తాలు థర్టీ ఇవి వచ్చేసి నా మూడు వేల ఐదు వందల నుంచి నాలుగు వేల ఐదు వందలు ఐదు వేలు అంటే డీలక్స్ కలగలుపులు పడుతున్నాయి. సీడ్ తాలు కూడా అంతే, మూడు వేల ఐదు వందల నుంచి నాలుగు వేల ఐదు వందలు రెగ్యులర్గా ఉంది. డీలక్స్ తాలు ఐదు వేలు, కలగలుపులు ఉంటే నంబర్ ఫైవ్లో కానీ త్రీ ఫోర్ అని కానీ ఆరు వేలు పడుతుంది. జరిగిన మార్కెట్ చెబుతున్నాను, చివరిదాకా చూసి లైక్ చేయడం మర్చిపోమాకండి. రేపు మార్కెట్ కలుద్దాను. బాయ్.